Hello friends, welcome to our channel Spandana vlogs. ఈరోజు వీడియోలో రొయ్యల కూరని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు ప్లేట్లో పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి ఉల్లిపాయల మీద మూత పెట్టుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి. మూత పెట్టడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఈలోపు రొయ్యల్ని శుభ్రం చేసుకుందాము. ఆల్రెడీ రొయ్యలు శుభ్రం చేసినవే ఇంటికి తీసుకొచ్చాక మళ్ళీ ఒకసారి మనం శుభ్రం చేసుకోవాలి కదా, అందుకే రొయ్యల్ని ఒకసారి ఇలాగ పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేయడం వల్ల ఇందులో బ్యాక్టీరియా, డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. పసుపు వేయడం వల్ల బ్యాక్టీరియా అంతా పోతుంది. వాటర్ ఎక్కువ వేసుకొని ప్రాన్స్ని బాగా శుభ్రం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా శుభ్రం చేసుకున్నాము మేమైతే. ఇలాగ బాగా పసుపు యాడ్ చేసుకుని కలుపుకొని వాటర్ ఎక్కువ వేసుకుని క్లీన్ చేసుకున్నాము అనమాట. ఈలోపు ఉల్లిపాయలు మగ్గుతూ ఉన్నాయి స్టవ్ మీద. ఎంతవరకు ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయో చూద్దాము. రొయ్యల కూర అంటే నాకు చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమేనా? చిన్నప్పుడు నాన్ వెజ్ అంటే పెద్దగా ఇష్టపడేదాన్ని కాదు, కానీ ఇప్పుడు నాన్ వెజ్ లేకుండా అస్సలు తిననే తినను నేను. నాన్ వెజ్ అంటే అందరికీ ఎలాగో ఇష్టమే అనుకోండి. కొంతమంది నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి వెజ్జే ఇంకా నాన్ వెజ్ అనమాట. ఈ ప్రాన్ కర్రీ అన్నీ చేశాడు కాబట్టి ఇంత పర్ఫెక్ట్గా ఉంది. నేను చేస్తే ఇలా ఉంటుందన్న నమ్మకం కూడా లేదు నాకు. ఇంకా ఎవరు తినాల్సిన అవసరం కూడా ఉండదు అని అంత చండాలంగా చేస్తానని కాదనుకోండి, పర్లేదు నేను కూడా కొంచెం బాగానే చేస్తాను. సరే సరే, ఇలా చెప్పుకోవాలంటే చాలానే ఉంటాయి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఆనియన్స్ ఫ్రై అయ్యో లేదో చూసుకుందాము. నేను ముందుగానే ఇక్కడ మసాలాలన్నీ ఒక చోట పెట్టుకున్నాను. కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలన్నీ ఒకే చోట పెట్టుకున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుందాము. టమాటా ముక్కలంతా బాగా ఆనియన్స్లో మిక్స్ అయిపోయి అందులో వాటర్ అంతా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని టమాటాలను మగ్గించాలి. ఈ టమాటాలు ఫ్రై అయ్యేలోపు మా అన్నయ్య పక్కన ఇంకొక రెసిపీని ప్రిపేర్ చేసేసాడు. అదే రొయ్యల ఫ్రై అనమాట. రొయ్యల ఫ్రైకి రొయ్యల్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాడు. సండే వస్తే చాలు అన్నయ్య వంట చేయడానికి వంటగదిలోకి దూరిపోతాడనమాట. వంట చేయడానికి అంత ఇంట్రెస్ట్, అంతే బాగా వంట కూడా చేస్తాడు అనుకోండి. అనుకోండి కాదు, చేస్తాడు. అంత బాగా, అంత పర్ఫెక్ట్గా చేస్తాడు. టమాటాస్ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకుందాము. రొయ్యల్ని యాడ్ చేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే రొయ్యల్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్తోనే రొయ్యలు బాగా ఉడికిపోతాయి అన్నమాట. కూరలో ఎక్సెస్ వాటర్ యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ మారిపోతుంది అనమాట. నేనైతే ఎక్సెస్ వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు, ఇందులో ఉన్న వాటరే సరిపోతుంది. రొయ్యల్ని యాడ్ చేసుకొని కర్రీనంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న ఫిఫ్టీన్ మినిట్స్కి వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్తోనే రొయ్యలు బాగా ఉడికిపోతాయి. చూసారుగా ఎంత వాటర్ వచ్చిందో, ఈ వాటర్తోనే రొయ్యల కూర ఉడికిపోతుంది. ఈ వాటర్ అంతా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉంచి వాటర్ కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మసాలా దినుసులను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ప్రాన్ పౌడర్, ఒక స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకొని కర్రీ అంతా బాగా ఒకసారి మసాలాలన్నీ కూరకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలాలన్నీ రొయ్యలకి బాగా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకుని మూత పెట్టుకున్న తర్వాత కర్రీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక సపరేట్ మూత పెట్టేసుకొని కర్రీ ఉడకడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఇందులో నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, చూసారు కదా, రొయ్యల్లో నుంచి వచ్చిన వాటరే సరిపోయింది నాకు. ఇక్కడ నేను సపరేట్గా ఏమీ యాడ్ చేయలేదు. మీకు కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. మసాలాలు, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టుకుంటాం కదా, మూత పెట్టుకున్న ఫిఫ్టీన్ మినిట్స్కి ఇది కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ రెడీ అయిపోవడం ఎలా తెలుస్తుందంటే ఇందులోని ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. కర్రీ నుంచి ఆయిల్ పైకి తేలి బాగా ఉడుకుతూ ఉంటుంది అనమాట. అలా కర్రీ సపరేట్ అయిపోతున్నప్పుడు కూర రెడీ అయిపోయినట్టు అనమాట. రొయ్యల కూర అంటే ఇంత ఈజీగా చేయొచ్చని నాకు ఇప్పటి వరకు తెలియదు. ఇది చూసిన తర్వాత నేను కూడా ఈజీగా ట్రై చేసేస్తాను ఇంకొకసారి. ఇలా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా ఉంటుంది. మనకి చాలా పనున్నా కూడా త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. మీరు కూడా కూరని ఇలా ట్రై చేసుకోవచ్చు. ఇది ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది కాబట్టి ఈలోపు ఉడకనిద్దాం.
చూసారా కూర ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. కర్రీ చాలా బాగా వచ్చింది కదా. ఇందులో వాటర్తోనే చూసారా ఆయిల్ అంతా బాగా పైకి తేలిపోయింది, సపరేట్ అయ్యి కూర బాగా టేస్టీగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.